మలక్ పేట అస్మాన్ ఘడ్ లో ఎలైట్ రెసిడెన్స్ మహిళలపై బిల్డర్, అతడి అనుచరులపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని బీజేఎం రాష్ట్ర నేత రమణ్ సింగ్ కోరారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ దాడి జరిగిన సమయంలో డయల్ హండ్రెడ్కి సమాచారం అందించి పోలీసులు స్పందించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏదైతే కొట్టిర్రో దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలా ఈ వాళ్ళు ఏదో వచ్చి రౌడీజం చేసి ఇష్టరాజ్యం గుండారాజ్యం చేసుకోవడానికి ఈ రౌడీజం రాజ్యం కాదు, గుండాయిజం రాజ్యం కాదు. ముఖ్యంగా ఇంకో విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ సందర్భంగా ఈ రోజు అంత పెద్ద సంఘటన జరిగినా కూడా ఒక సామాన్య వ్యక్తి హండ్రెడ్ డైల్ కాల్ చేసి ఫోన్ చేసి పిలిపిస్తే పోలీస్ యంత్రాంగం వస్తే ఉరుకుస్తుందని చెప్పేసి, పోలీస్ వ్యవస్థ ఉరుకుస్తుందని చెప్పేసి అనుకుంటే ఒక గంట సేపు దాదాపు ఆ అపార్ట్మెంట్ వాసులు గంట సేపు హండ్రెడ్ డైల్కి కాల్ చేసి కంటిన్యూస్గా కాల్ చేసినా కూడా ఎవ్వరు వాళ్ళ దగ్గర నుంచి ఇంత స్పందన లేదు. అంటే మనం అనుకోవచ్చు వాళ్ళకి భద్రత ఏ రకంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కలిగిస్తుంది అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఇలాంటి దాడులు జరుగుతాయా అనేది మా యొక్క ఆలోచన. ముఖ్యంగా హిందూయిజం హిందువుల మీద దాడి చేయడము ఒక రకమైన అలవాటు అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇంతకుముందు జరిగిన దాడులు అవే, ఇప్పుడు ఇప్పట్లో కూడా జరిగే దాడులు అవే. మేము ఈ రోజు చెప్పదలుచుకున్నాం ఏంటంటే, ఎవరు కూడా అధైర్యపడాల్సిన పడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీ అండంగా ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇరవై నాలుగు గంటలు మీ సేవలో మేము అందుబాటులో ఉంటామని చెప్పేసి మీ అందరికీ చెప్పదలుచుకున్నాం. ఎవరు కూడా ముఖ్యంగా ఆ అపార్ట్మెంట్ నివాసిస్తున్న నివాసులందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎవరు కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీ అండంగా ఉంటుంది. ఎవరో ఏదో మీకు హామీలు ఇచ్చి, అబద్ధాల హామీ ఇచ్చి మేము మీకు వచ్చి ఏం కానీకుండా చేసాం ఇది చేస్తామంటే మీరు నమ్మవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు ధైర్యంగా ఉండండి, మీ అండంగా మేము నిలబడతాం ఖచ్చితంగా. మేము ఈ సందర్భంగా ముఖ్యంగా నేను పోలీస్ వ్యవస్థని చెప్పేది ఏంటంటే, దయచేసి మీరు ఈ పోలీస్ యంత్రాంగం ఏదైతే ఉందో ఖచ్చితంగా దీని గురించి ఎంక్వైరీ పెట్టండి. ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షణ శిక్షించాలని చెప్పేసి మేము మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి దాడులను చూసి ఈ వాళ్ళు ఇష్టార ఇష్టారాజ్యం మాదే అన్నట్టు వాళ్ళు ఏదో అనుకో అనుకోకుండా వాళ్ళు ఉండాలంటే ఇది వాళ్ళ రాజ్యం కాదు, ఇది కాంగ్రెస్ రాజ్యం కాదు. ఈ యొక్క రాజ్యము, ఈ యొక్క దేశం అనేది అందరిది. కాబట్టి మీరు చేసే దాడులను ఖచ్చితంగా మేము ఈంట్ కా జవాబ్ పత్తర్ సే దేంగే ఏదైతే నినాదం ఉందో ఖచ్చితంగా దానికి తగ్గట్టు మేము మీకు హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కనీసము మహిళలకు కూడా రక్షణ లేని పరిస్థితి వచ్చింది. ఇందాక చెప్పినట్టు హండ్రెడ్కి డైల్ చేస్తే ఓ మహిళ హండ్రెడ్ అదే అపార్ట్మెంట్ నివాసిస్తున్న మహిళ హండ్రెడ్కి ఒక దాదాపు కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై సార్లు కాల్ చేస్తే నో రెస్పాన్స్. ఎందుకంటే ఆ వచ్చిన గుండాలు మహిళ మహిళ అనేది చూడకుండా వాళ్ళని నెట్టేసి వాళ్ళని బెదిరిస్తున్నారు, హింసిస్తు వాళ్ళు బెదిరించి వాళ్ళు అంటే వాళ్ళ ఉద్దేశం ఏందో మాకు అర్థం కాలే. మహిళ అనేది కూడా గౌరవించకుండా మీది మీదికి వచ్చి కబర్దార్ అన్నట్టు వాళ్ళు ఏం చూపించి మాట్లాడుతున్నారో వాళ్ళ ఉద్దేశం ఏందో మాకు అర్థం కాని ఉద్దేశం ఉన్నది. దయచేసి పోలీసు వాళ్ళు ఈ విషయంలో ఆలోచించి ఎవరైతే ఆ గుండాలు ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఈ చర్యలు తీసుకొని వాళ్ళని కఠినంగా శిక్ష శిక్షించాలి. లే- కాని పక్షంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దీని పా- దీని పాటుపడి వాళ్లకు న్యాయం జరిగే వరకు మేము పోరా.